AP cm Chandrababu అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరుగుతోంది. కేబినెట్ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. స్థానిక సంస్థలు, సహకార సంఘాల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలు ఉంటే పోటీకి అనర్హుల అనే నిబంధనను రద్దు చేసే అవకాశం ఉంది. దీనిపై కేబినెట్ సమావేశంలో చర్చిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖలో జరిగిన అవకతవకలు, మత్స్యకారులకు నష్టం చేకూర్చేలా గతంలో తీసుకొచ్చిన 217 జీవో రద్దుపై చర్చ జరుగుతోంది. మావోయిస్టులపై నిషేధం పొడిగిస్తూ కేబినెట్లో తీర్మానం చేసే అవకాశం ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ లైవ్ ద్వారా అందిస్తారు. సంతోష్, చెప్పండి, ఏపీ కేబినెట్ అప్డేట్స్ ఏంటి?
భార్గవి, సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతనైతే కనుక రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ సమావేశం అనేది కూడా ఉదయం 11 గంటల నుంచి కూడా ప్రారంభమైంది. అయితే మరికొద్ది సేపట్లో అయితే కనుక ఈ యొక్క సమావేశం అనేది కూడా ముగియనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ యొక్క కేబినెట్ సమావేశంలో సహా పలువురు మంత్రులు అయితే కనుక ఆ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు సైతం కూడా ఈ యొక్క కేబినెట్ మీటింగ్లో అయితే కనుక పాల్గొనడం కూడా జరిగింది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక కొన్ని కీలకమైనటువంటి అంశాలపై చర్చతో పాటు కొన్ని అంశాలు అనేది కూడా ఇటు ఆమోదించే పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశం అనేది కూడా జరిగిందంటూ కూడా తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే వాలంటీర్ల కొనసాగింపు, అదేవిధంగా భూ అక్రమాలు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి భూ అక్రమాలపై అయితే కనుక వచ్చినటువంటి ఫిర్యాదులపై కూడా ఈ యొక్క క్యాబినెట్లో చర్చకు వచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. వీటన్నిటిపై కూడా వెంటనే స్పందించి ఏదైతే అన్యాయం జరిగిందో వారికి న్యాయం చేసే దిశగా అయితే కనుక ఇటు ప్రభుత్వం అడుగులు వేయాలంటూ కూడా ఇటు మంత్రులకైతే కనుక సూచనలు ఇచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇంకా ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక మత్స్యకారులకి సంబంధించినటువంటి జీవనోపాధి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి గండు కట్టే విధంగా కూడా గత ప్రభుత్వంలో 217 జీవోని తీసుకొచ్చారు. ఆ జీవోని రద్దు చేసేందుకు కూడా ఇటు ఈ యొక్క కేబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు డిస్కషన్ వచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక అంతేకాకుండా మొన్న జరిగినటువంటి కలెక్టర్ల సమావేశంలో కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలు ప్రస్తావించారు. వాటన్నిటిపై కూడా ఇటు చంద్రబాబు నాయుడు యొక్క క్యాబినెట్లో దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఇటు రాజధాని అంశంతో పాటు అదేవిధంగా విజన్ 2047పై ఏ విధంగా ముందుకెళ్ళాలి అన్న అంశంపై అయితే కనుక చంద్రబాబు నాయుడు దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే గతంలో జరిగినటువంటి మద్యం పాలసీ అవకతవకలు కావచ్చు, అదేవిధంగా ఇటు భూముల పేరిట రీసర్వే చేశారో వీటన్నిటిపై కూడా ఈ యొక్క ప్రధానంగా అయితే కనుక ఈ యొక్క క్యాబినెట్లో చర్చకొచ్చిన అంశాలు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే గతంలో మద్యం పాలసీపై తీసుకొచ్చినటువంటి అంశాలని ఇప్పుడు కొత్తగా నూతన పాలసీని అమలు చేసేపై కూడా ఇటు దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఆగస్టు 15 నుంచి కూడా కొన్ని కీలకమైనటువంటి ఆ పథకాలు, సంక్షేమ పథకాలతో పాటు అన్నా క్యాంటీన్ ఏదైతే ప్రారంభం జరుగుతాయో వాటన్నిటిపై కూడా ఈ యొక్క క్యాబినెట్లో ఆమోదం తెలిసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఈ ఇసుకకు సంబంధించినటువంటి పాలసీ కావచ్చు, అదేవిధంగా వ్యవసాయం కావచ్చు, వీటన్నిటిపై కూడా ఈ యొక్క క్యాబినెట్లో చర్చకు వచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక పరిశ్రమలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ఏ విధంగా ముందుకెళ్ళాలి అన్న దానిపై అయితే కనుక ఇటు ఈ యొక్క క్యాబినెట్లో చర్చకు వచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఇటు గత ప్రభుత్వంలో జరిగినటువంటి భూ అక్రమాలు కావచ్చు, అదేవిధంగా ఆ భూ పేరిట అయితే కనుక రీసర్వేలు చేశారో వీటిని కూడా ఎక్కువగా దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక రాబోయే రోజుల్లో వీటన్నిటిపై కూడా చెక్ పెట్టేందుకు కూడా ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఏదైతే స్థానిక సంస్థలు కావచ్చు, సహకార సంఘాల ఎన్నికల్లో కూడా ఇటు ముగ్గురు పిల్లలు ఉంటే కూడా ఆ పోటీకి అనర్హులు అన్నటువంటి జీవోని అయితే కనుక రద్దు చేసే అంశాల్లో కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే ఇక రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఈ యొక్క క్యాబినెట్లో దృష్టికి వచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికకి సంబంధించినటువంటి అభ్యర్థులు కావచ్చు, వీటన్నిటిపై కూడా ఈ యొక్క అంశాల్లో అయితే కనుక ప్రస్తావిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క క్యాబినెట్ సమావేశం అనేది కూడా ఎంతో కీలకంగా మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే వారం రోజుల క్రిందటే ఈ యొక్క క్యాబినెట్ సమావేశం అనేది కూడా జరగాల్సి ఉన్న నేపథ్యంలో ఏదైతే కలెక్టర్లు, ఐపీఎస్లు సంబంధించినటువంటి కాన్ఫరెన్స్ సమావేశం అనంతరం కూడా ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అనేది జరగడం పట్ల అయితే కనుక మొన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అదేవిధంగా రాబోయే రోజుల్లో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కావచ్చు, వీటన్నిటిపై కూడా ఈ యొక్క క్యాబినెట్ పై అయితే కనుక క్యాబినెట్ అంశాల్లో దృష్టి పెట్టడంతో పాటు అదేవిధంగా కొన్ని కీలకమైనటువంటి అంశాలన్నింటిని కూడా ఆమోదం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క రాజధాని అంశంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి అవకతవకలు, అక్రమాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని వెలికితీసి చట్టపరంగా అయితే కనుక శిక్షించే విధంగా కూడా వాటన్నిటిపై కూడా దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ అయితే ఈరోజు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అనంతరం కూడా కీలకంగా వైఎస్ సునీత అయితే కనుక చంద్రబాబు నాయుడుతో భేటీ అవుతున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు కావచ్చు, వీటన్నిటి కూడా ఇప్పటికే సునీత అయితే కనుక హోమ్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్ళిన అనంతరం కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్తారు. అయితే అనంతరం కూడా ఇటు చంద్రబాబు నాయుడు విజయవాడలో అయితే కనుక ఏదైతే చేనేత దినోత్సవం సందర్భంగా కూడా ఇటు విజయవాడలో అయితే కనుక పర్యటిస్తూ ఉంటారు. Bhargavi.
Right, thank you Santosh.